ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి doctor BR Ambedkar Telangana secretariat మరియు తెలంగాణ అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమరజ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈరోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం, బాధాకరం, సిగ్గుమాలిన చర్యగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తెలంగాణ తల్లి ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అంటే తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృతపడుతున్నాడు. తన యొక్క చౌకబారు బుద్ధిని ఇవాళ తెలియజెప్తున్నాడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తెలంగాణ మేధావులు, కళాకారులు, కవులు, బుద్ధిజీవులు అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టద్దు అని ఎంత చెప్పినా వినకుండా కేవలం తన ఢిల్లీ బాసుల్ని ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ ఆత్మను ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టినాడు అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి బాధతో తెలియజేస్తూ ఉన్నాను. కానీ తెలంగాణ ఆత్మను గౌరవించే వ్యక్తిగా, తెలంగాణ తల్లిని పూజించే వ్యక్తిగా ఆనాటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు ఆనాడే ఈ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి అని చెప్పి ప్లాన్ చేసినారు. అందుకే ఆ స్థలం ఏదైతే ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలో దానికి అన్ని వైపులా ఉన్న రోడ్లన్నింటినీ కూడా వెడల్పు చేసినాం. వెడల్పు చేసి ఆ స్థలానికి ఒక బేస్మెంట్ కూడా కట్టి ఆ స్థలాన్ని నీట్గా చేసి పెట్టినాం. ఒక అక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే కాకుండా ఆ మొత్తం ఏరియాను ఒక ప్లాజా లాగా డెవలప్ చేయాలని ఆనాడు కేసీఆర్ గారి యొక్క ఆలోచన. అది ఎట్లా అంటే, ఇగో ఇది ఇప్పుడు వారు విగ్రహం పెట్టే స్థలం, ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న స్థలం. ఇది అమరజ్యోతి, ఇటువైపున సెక్రటరియట్. ఈ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న స్థలానికి ఇటువైపు రోడ్డు, ఇటువైపు రోడ్డు, ఇటువైపు రోడ్డు, అన్ని రోడ్లను కూడా విస్తరించినాం. విస్తరించి ఈ ప్లేస్లో ఏదైతుందో ఇక్కడ ఒక ప్లాజా లాగా, అంటే ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ నిర్మించాలని, అట్లనే ఆ బస్ స్టాప్స్ ఉన్న ప్లేస్లో, ఇప్పుడు బస్ స్టాప్స్ ఉన్న ప్లేస్లో కొత్త బస్ స్టాండ్స్ కట్టాలని, అట్లనే ఫుడ్ కోర్ట్స్ కూడా పెట్టాలని, police station, food courts, bus stop, plus ఈ రోడ్లన్నీ వెడల్పు చేసినాం ఆల్రెడీ. ప్లస్ ఈ మూలలో ఇక్కడ నుంచి సెక్రటరేట్ చూడటానికి ఒక వ్యూ పాయింట్ పెట్టాలని కూడా ఆ రోజు నిర్ణయం చేసుకున్నాం. ఇగో ఇంతటి సమగ్రమైన ప్రణాళికని తెలంగాణ తల్లి విగ్రహంతో పాటు అక్కడ ఒక పెద్ద ప్లాజా పెట్టాలని చెప్పి అనేక, ఇగో ఇదొక ఆల్టర్నేట్ చేసినాం, తర్వాత ఇగో ఇదొక ఆల్టర్నేట్ చేసినాం ఈ ప్లాజా కోసం. తర్వాత ఈ లోపల ఉండే ఇగో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని, ఈ రెండు వైపులా మంచి ఫౌంటైన్స్, మంచి గ్రీన్ లష్ లాన్. ఇది మొత్తం 1 ఎకర్ ప్లేస్, ఇది 1 ఎకర్ పైబడే ఉంది. దీంట్లో మంచి గ్రీన్ లాన్స్తో మధ్యలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి. ఇగో ఇటు డబుల్ రోడ్స్, 4 లైన్ రోడ్స్, ఇటు 4 లైన్ రోడ్స్, ఇటు కూడా అంతా డబుల్ రోడ్స్ చేసి పెట్టినాం. ఇగో ఇంత మంచి ప్లాన్ ఆ రోజు. ఇగో ఇదొక ఆల్టర్నేటివ్, ఇదొక ఆల్టర్నేటివ్, అట్లనే ఇగో ఇదొక ఆల్టర్నేటివ్, 4 ఆల్టర్నేట్ చేసినాం. ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఫౌంటైన్స్ తోటి ఈ తెలంగాణ తల్లి ఒక గుడిలాగా చేసి, గుడిలో ఒక దేవతలాగా తెలంగాణ తల్లిని పెట్టాలని చెప్పి ఇక్కడ గుడిలాగా కట్టాలని చెప్పి నిర్ణయం చేసినాం. ముఖ్యమంత్రి గారు ఆర్ఆర్టీ కేసీఆర్ గారు నిర్ణయం చేసినారు. ఈ గుడికి కూడా ఈ పైన రెడ్ కప్పులు అయితే ఎట్లుంటుంది, పైన ఒక హిందూ ఆర్నమెంటల్ ఒక డోమ్ అయితే ఎట్లుంటుంది, ఇట్లా వివిధ రకాలుగా ఈ ఫౌంటైన్ షేప్స్ వివిధ రకాలుగా ఆ రోజు మేము ముఖ్యమంత్రి గారు ఆ రోజు కేసీఆర్ గారు ప్లాన్ చేసినారు. దీని ఎంట్రన్స్ కూడా దీని ఎంట్రన్స్ కూడా మన వరంగల్ కాకతీయ తోరణాలు ఎట్లా ఉంటుందో అట్లా ఆ ఎంట్రన్స్ ఒకటి ప్లాన్ చేస్తే ఎట్లా ఉంటుంది, ఈ ఫౌంటైన్స్ కూడా ఇంకా పెద్ద ఎత్తున ఫౌంటైన్స్ పెడితే ఎట్లా ఉంటుంది, ఇట్లా వివిధ రకాలుగా ఇది గుడిలాగా కట్టి మధ్యలో తెలంగాణ తల్లి ఈ గుడి లోపల ఇట్లా చాలా రకాలుగా అన్ని ఆల్టర్నేట్స్ ప్లాన్ చేసినాం.